కైలాస పర్వతం ఎన్నో రహస్యాలతో కూడుకున్నది. 2001వ సంవత్సరంలో ఈ చైనా ప్రభుత్వం కైలాస పర్వతంపై ఏం చూసి పర్వతారోహణకు అడ్డు చెప్పింది తెలుసుకుందాం మన టైమ్లెస్ టేల్స్లో. Welcome to timeless tales. ఇప్పటి వరకు కేవలం ఒక్కరు మాత్రమే కైలాస పర్వతం అంచులకు చేరుకున్న కారణం ఏంటి? ఈ పర్వతం అధిరోహించే వారి వయసు సాధారణ కన్నా రెండింతలు ఎక్కువ వేగంగా పెరగడానికి ఏంటి కారణం? కైలాస పర్వతారోహణకు ప్రయత్నించిన వారు ఆ ప్రయత్నం తర్వాత కేవలం 2 సంవత్సరాలలోపే మృత్యువాత పడటానికి కారణమేంటి? కైలాస పర్వతం కింద నిజంగానే శంభాల నగరం ఉందా? నాసా శాస్త్రవేత్తలు కూడా పరిశోధనలు చేశారు కదా, వారు కూడా ఆశ్చర్యపోయిన విషయం ఏంటసలు? చైనా హెలికాప్టర్కి ఏం జరిగింది? ఇన్ని ప్రశ్నలా సమాధానం వెతకబోతున్నాం మనం. అందుకనే ఈ వీడియోని అసలు స్కిప్ చేయొద్దు, చూసేయండి. 1962లో చైనా భారత్ మధ్య ఉన్న సరిహద్దు వివాదం యుద్ధానికి దారితీసింది. అందులో భాగంగా భారత్ భారీగా నష్టపోయింది. ఈ యుద్ధ పరిణామం వల్ల చైనా భారత్కి చెందిన 72,000 మైళ్ళ భూభాగాన్ని కబ్జా చేసేసింది. అందులో మన కైలాస పర్వతం కూడా ఉంది. మన ఇండియన్స్ అందరూ ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయారు. పార్లమెంటులో ఇష్యూ రేకెత్తిచ్చి మహావీర్ త్యాగి అప్పుడు ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారిని కలిశారు. నెహ్రూను ఒక ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్నతో మహావీర్ చరిత్ర పుటాల్లో నిలిచిపోయారు. త్యాగి నేరుగా నెహ్రూ గారిని, మీ కళ్ల ముందే చైనా 72,000 చదరపు మైళ్ళ భూభాగాన్ని ఆక్రమించుకుంది, ఆ భూమిని మాకు ఎప్పుడు తిరిగి తీసుకొస్తున్నారు అని అడిగారు. దానికి నెహ్రూ గారిచ్చిన సమాధానం ఇప్పటికీ ప్రజల హృదయాల్లో ప్రతిధ్వనిస్తూనే ఉంది అని అంటారు. పోయిన భూమి ఎలాగో పోయింది, బంజరు భూమి అది, కనీసం గడ్డిగుడ్డ పెరగదు, అనవసరంగా దాని గురించి ఆలోచించొద్దు అన్నది నెహ్రూ గారిచ్చిన సమాధానం అట. సమాధానం విని త్యాగి గారు ఆవేశానికి లోనయ్యారు. వెంటనే నెహ్రూ గారి వైపు తన బట్టతలను చూపిస్తూ, ఇక్కడ కూడా ఏది పెరగదు, మన శరీరం నుంచి దీన్ని కూడా వేరు చేయమంటారా అంటూ కోపంగా అడిగారట. కొన్ని సంవత్సరాలు ఆ వివాదంపై చర్చ నడుస్తూనే ఉంది. కనీసం చైనా కైలాస పర్వతాన్ని, మానస సరోవరాన్ని మనకు వదిలేస్తే చాలు అని అనుకున్నారు. మన దౌర్భాగ్యమనాలో ఇంకా ఏమనాలో తెలీదు కానీ 1950లోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మరణించారు. ఇక నెహ్రూ గారును అడ్డగించి ప్రశ్నించే వాళ్ళు కూడా లేరంటారు. అలా లేకపోయేసరికి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మౌంట్ ఎవరెస్టును 7,000 మందికి పైగా అధిరోహించారు. కానీ దానికి 2,200 మీటర్లు తక్కువ ఎత్తున్న కైలాస పర్వతాన్ని మాత్రం ఇప్పటికు కేవలం ఒక్కరు మాత్రమే అధిరోహించడం జరిగింది. సరే, దీని గురించి తర్వాత వీడియోస్లో ఇన్ డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు కైలాస పర్వతం యొక్క అద్భుతమైన రహస్యాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
పురాణాల ప్రకారం ధనాధిపతి అయిన కుబేరుడి నివాసం కైలాస పర్వతం ప్రాంతంలో ఉంది అని అంటారు. ఏ వ్యక్తి అయినా అతని జీవితంలో పుణ్యకార్యాలు, మంచి మంచి కార్యాలు చేసి మరణిస్తే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని కూడా అంటారు. అందుకే కైలాస పర్వతాన్ని పరమ పవిత్రంగా భావిస్తారు. సముద్రమట్టం నుంచి 6718 మీటర్ల ఎత్తులో ఉంటుంది కైలాస పర్వతం. దీన్ని హిందూ, బౌద్ధ, జైన ధర్మాలు పూజనీయంగా భావిస్తాయి. హిందూ ధర్మం కైలాస పర్వతాన్ని శివపార్వతుల నివాసంగా భావిస్తుంది. బౌద్ధ ధర్మంలో పరమానందానికి ప్రత్యేకంగా పిలువబడే బౌద్ధ భిక్షువు డేమ్ చౌక్ ఈ ప్రాంతాన్ని ఆదిదేవతగా భావిస్తారట. ఇక జైన్ మతంలో ఏమో ప్రథమ తీర్థంకుడైన ఋషభదేవుడు ఈ పర్వతాల మీదనే చెంది ఉన్నాడు అని నమ్ముతారు. ఏదేమైనా సరే మన దేశానికి పర్వతం పరమ పవిత్రమైనది, ఇది వాస్తవం. 1999లో రష్యాకు చెందిన అనెస్ట్ మాల్టీషిప్ కైలాస పర్వతాన్ని, ఆ పర్వతం వెనుకున్న రహస్యాలను ఛేదించడానికి తన బృందంతో సహా అక్కడికి చేరుకున్నారు. కొన్ని నెలల పాటు వాళ్ళంతా ఆ పర్వత ప్రాంతంలోనే ఉన్నారు. వాళ్లల్లో భూవిజ్ఞాన శాస్త్రవేత్తలు, చరిత్ర పరిశోధకులు కూడా ఉన్నారు. వీళ్ళు టిబెట్లోని లామాను కూడా కలిశారు. ముల్తాషిఫ్ తన ఈ రహస్యాన్ని where do he come from అన్న పుస్తకంలో విశేషంగా పొందుపరిచారు. ఆ పుస్తకంలో ఎన్నో ఆశ్చర్యమైన విషయాలు మనకు తెలుస్తాయి చదువుకుంటే. అందులో ఈ కైలాస పర్వతం మానవ నిర్మిత పిరమిడ్గా అభివర్ణించబడింది. ప్రాచీన కాలంలో దీన్ని నిర్మించారు. చిన్న చిన్న పిరమిడ్లతో ఈ ప్రాంతం నిండి ఉంటుంది అని, అలౌకిక విధి విధానాలతో ఈ ప్రాంతాన్ని విశాలంగా నిర్మించారని అందులో రాశారు. ముల్తాషిఫ్ అక్కడి నుంచి తిరిగి వచ్చిన తర్వాత రాత్రి వేళల్లో అక్కడున్నప్పుడు ఈ పర్వతం లోపల నుంచి ఒక విచిత్రమైన గుసగుస తన సహోద్యోగులతో కలిసి విన్నాను అని రాశారు ఆ పుస్తకంలో. అలాగే రాళ్లు పడుతున్న శబ్దం కూడా స్పష్టంగా విన్నాను అని ఉంది. కైలాస పర్వతం నడిబొడ్డులో ఈ స్వరం వినిపించింది. ఈ పిరమిడ్స్ లోపల ఎవరో నివసిస్తున్నారు అనిపించింది. కాలం కూడా చాలా వేగంగా పరిగెత్తుతున్న ఈ అద్భుత దృశ్యానికి సాక్ష్యం ఈ పర్వతం అని రాశారు. కైలాస పర్వతం నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ గోళ్ళు, జుట్టు 2 రోజుల్లోనే విపరీతంగా పెరిగాయట. సాధారణంగా అవి పెరగడానికి కొన్ని వారాలు, నెలలు, సంవత్సరాలు కూడా పడతాయి. అంతేకాకుండా శరీరం త్వరగా ముడతలు పడి వృద్ధాప్యం కూడా వచ్చిందట. కైలాస పర్వతం మీద సమయం చాలా భిన్నంగా ఉంటుందని గుర్తించారు. ఈ పర్వతం మీద ఏవో అదృశ్య శక్తులు ఉన్నాయని కూడా గమనించారు. ఇది మానవ శరీరం మరియు మనసును లోతుగా ప్రభావితం చేస్తుందని ఎర్నెస్ట్ ముల్తాషిప్ తన జ్ఞాపకాల్లో అద్భుతమైన రహస్య సంఘటన గురించి ప్రస్తావించారు. అదే తెలుసుకుందాం. ఒకసారి ఒక సైబీరియన్ పర్వతారోహకుడు వాళ్ళని కలిశాడట. అతని పర్వతంపై ఒక నిర్దిష్ట ప్రాంతానికి వెళ్ళేసరికి ఆ తర్వాత ఓ ఏడాది లోపే అతను వృద్ధాప్యం వల్ల మరణించాడట.
ఈ సంఘటన కైలాస పర్వతాన్ని మరింత అద్భుతంగా, అద్వితీయంగా చూడడానికి కారణం అని చెప్పుకోవచ్చు. ఇది ప్రపంచంలోనే అత్యంత రహస్యవంతమైన, ఎవ్వరికీ అంతు పట్టని, అంతు చిక్కని మన సంపద. ఇక కైలాస పర్వతం రెండు సరోవరాల గురించి మాట్లాడుకుందాం. ఒకటి మానస సరోవరం, రెండవది రాక్షస సరోవరం. రెండు పక్కపక్కనే ఉంటాయి, కానీ వీటి తీరు మాత్రం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. మానస సరోవరం ప్రపంచంలోని అత్యంత ఎత్తైన మంచినీటి సరోవరం. ఆ నీరు స్వచ్ఛతకు, ప్రశాంతతకు ప్రతీక. ఇంత ఎత్తులో ఉన్న చల్లని నీరు ఉన్న ఈ సరోవరం నీళ్లేమో గడ్డకట్టవు. అలాగే ఈ నీటిలో అలలు కూడా రావు. దీని ఆకారం గుండ్రంగా ఉంటుంది. సూర్యుని ఆకారం దాని పవిత్ర జలాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది చూసిన ప్రతి ఒక్కరికి ఆశ్చర్యమే కదా. ఇక రాక్షస సరస్సు ప్రపంచంలోనే ఎత్తైన ఉప్పు నీటి సరస్సు. దాని నీటిలో చాలా ఉప్పు ఉంటుందట. ఈ సరస్సులో ఏ జీవం నిలవదు. ఒక్కోసారి ఈ నీరు అల్లకల్లోలంగా కూడా మారుతూ ఉంటుందట. ఈ నీరు సేవించినా, నీటిలో స్నానం చేసినా చాలా అశాంతిగా, ప్రతికూల ప్రభావాలు కలుగుతూ ఉంటాయట. ఈ సరస్సును సాక్షాత్తు రావణాసురుడు నిర్మించాడని చెప్తారు. కైలాస పర్వతంలో ఉన్న శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి వెళ్ళినప్పుడు ముందుగా ఈ రాక్షస సరస్సులో స్నానమాచరించి ధ్యానం చేశాడు రావణాసురుడు. అందువల్ల ఈ సరోవరంలో అసురుల శక్తులు ఉన్నాయని నమ్ముతారు. ఈ సరస్సులో స్నానమాచరించిన తర్వాత రావణుడి మనసులో కూడా కుటిల ఆలోచనలు వచ్చాయట. రెండు సరస్సులు ఒకే భౌగోళిక ప్రాంతంలో ఉన్నప్పుడు రెండిటి మధ్య ఇంత వ్యత్యాసం ఎందుకు వచ్చిందనేది <laughs> ఎవ్వరికీ అంతుపట్టని విషయం అనే చెప్పాలి. కైలాస పర్వతం మానస సరోవరం చుట్టూ ఒక రహస్యమైన ధ్వని వినిపిస్తుందట. ఈ పర్వతం మీదికి చేరుకోగానే ఆకాశంలో ఏదో విమానం తిరుగుతున్నట్టు అనిపిస్తుందట. కానీ క్షుణ్ణంగా పరిశీలిస్తే ఎవరో ఢమరుకం వాయిస్తున్నట్టుగా ఉంటుందట. కొంతమంది అది ఓంకారం అని అంటూ ఉంటారు. ఇది ప్రాకృతిక ఘటనగా వైజ్ఞానికులు పేర్కొంటారు. మంచు కరిగినప్పుడు ఈ శబ్దం వస్తుందేమో అన్నది వాళ్ళ భావన. కానీ చాలామంది అన్వేషకులు ఇంకా ప్రయాణికులు ఈ ధ్వని కేవలం యాదృచ్ఛికం కాదు, దైవిక సంకేతం అని నమ్ముతారు. కైలాస పర్వతంలోని శక్తివంతమైన శక్తి, ఆధ్యాత్మిక శక్తి ఉండటం వల్ల ఇదిగో ఇలా నినాదం వినపడుతుంది అని అంటారు. అయితే ఇది ఓంకారనాదమా లేదా మంచు కరిగినప్పుడు వస్తున్న శబ్దమా అనేది ఎప్పటికీ రహస్యమే. ఈ రహస్యం కేవలం శబ్దాలకు మాత్రమే సంబంధించింది కాదు. చాలామంది ప్రయాణికులు రాత్రివేళ కైలాస పర్వతాన్ని అధిరోహించారట. కానీ వారికి ఈ పర్వతం 7 వివిధ రంగుల్లో కనిపిస్తుందట. ఈ రహస్యం ఎవ్వరికీ అర్థం కాలేదట. నాసా శాస్త్రవేత్తల ప్రకారం కైలాస పర్వతం చుట్టూ ఉన్న ఆకాశం వల్ల అయస్కాంత శక్తి కలిగినప్పుడు ఇలా రంగురంగులుగా కనిపిస్తుంది ఆ పర్వతం. ఇది అయస్కాంత శక్తా లేక దైవీక శక్తా అనేది ఇదిగో మళ్ళీ రహస్యమే. రిపీట్, మీరు హిమాలయ యతిని గురించి వినే ఉంటారు కదా.
హిమాలయాల్లో కైలాస పర్వతం ప్రాంతంలో కనిపించిన యతి, రిపీట్, హిమాలయాల్లో కైలాస పర్వత ప్రాంతంలో కనిపించిన యతి అక్కడి ప్రాంతంలో నివసించే ప్రజలు చాలాసార్లు యతిని ప్రత్యక్షంగా చూశారట. కానీ ఈ రోజు వరకు దానికి సరైన సాక్ష్యాధారాలైతే లేవు. ఈ విశాలమైన ప్రపంచంలో ఎలుగుబంటి అవతారంలో ఆ యతి ఎందుకున్నాడు? ఎవరైనా పురాణ పురుషుడా అనేది తెలీదు. టిబెట్, నేపాల్ ప్రజలు మాత్రం అతన్ని అక్కడక్కడా చూశామని చెప్తూ ఉంటారు. కొంతమంది ఇది అడవి జంతువని, మనుషులను చంపుతుందని కూడా అంటారు. కానీ అసలు ఏంటి అనేది మాత్రం ఎవరికీ తెలీదు. ఈ విషయం కూడా కైలాస పర్వత ప్రాంతాన్ని మరింత రహస్యమయం చేసింది. శాస్త్రవేత్తలు కూడా దీనిపై పరిశోధన చేస్తున్నారు. కొంతమంది పరిశోధకులు స్నోమ్యాన్ అని నమ్ముతారు. భయం కొలిపే మానవుడనమాట. ఎన్నో రహస్యాలు దాగున్నాయి. అన్నిటినీ అన్వేషించే ప్రయత్నం చేద్దాం. మీ దాకా చేరుస్తాం మన టైమ్లెస్ టేల్స్లో. Continue watching this video.